అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్దారులకి ఒక భారీ శాఖ అనే చెప్పాలి. ఈ శాఖ అందరికీ కాదులేండి, కొందరికి మాత్రమే. మన ప్రభుత్వం ఇప్పుడు వచ్చేసి పెన్షన్ పొందుతున్న వారిలో సుమారు ఇరవై సారీ రెండు లక్షల యాభై వేల మంది బోగస్ పెన్షన్లు అంటే దొంగ పెన్షన్లు పొందుతున్నట్లు మన అధికారులు సీఎం చంద్రబాబు గారికి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ దొంగ పెన్షన్లు ఎవరెవరు పొందుతున్నారు, వాటి వారిని విచారణ జరిపి వారు తీసుకుంటున్న పెన్షన్ కరెక్టా కాదా అని ఎంక్వైరీ చేసి కరెక్ట్ అయితే వారికి పెన్షన్ ఇచ్చే విధంగా, లేకుంటే ఈ పెన్షన్ తొలగించే విధంగా నిర్ణయం కూడా సీఎం బాబు గారు తీసుకోవడం జరిగింది. ఈ దొంగ పెన్షన్లు అంటే బోగస్ పెన్షన్లు తీసుకునేవారు ఏ కేటగిరీస్ వారు, ఎలాంటి వారు అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒక్కడ మరొకండి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితేనే మీరు లైక్ చేయడం కూడా మరొకటి, ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో రెండు లక్షల యాభై వేల మంది పెన్షన్లను తొలగించే ప్రక్రియలోనే ఈ కూటమి ప్రభుత్వం ఉన్నది. ఇది ఇటువంటి వారికి ఈ పెన్షన్ తొలగించడం జరుగుతుంది అనే విషయాన్ని నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఎవరైతే మీ ఆధార్ నందు డేట్ ఆఫ్ బర్త్ ఉన్నటువంటి వాటిని మార్చుకొని ఉంటారో వారికి అరవై సంవత్సరాలు లేకుండా తక్కువ ఉన్నవారు వారికి అరవై సంవత్సరాలు వచ్చే విధంగా మీ సేవా సెంటర్లలో కానీ డబ్బులు ఇచ్చి రికమెండేషన్తో కానీ ఆ డేట్ ఆఫ్ బర్త్ మార్చుకొని పెన్షన్ పొందుతుంటారు. అటువంటి వారికి కూడా ఈ ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అటువంటి వారికి కూడా పెన్షన్ తొలగించే అవకాశమే ఎక్కువ ఉన్నది. ఇంకా అలాగే దివ్యాంగులు, ఎవరైతే దివ్యాంగులు ఉంటారో కరెక్ట్ అయిన దివ్యాంగులకు మాత్రమే పెన్షన్ ఇవ్వాలని దొంగ దివ్య సదరం దొంగగా కొంతమంది డిజబుల్ సర్టిఫికేట్ తెచ్చుకోవడం జరిగింది. వికలాంగులు కాకపోయినప్పటికీ వికలాంగతత్వం ఉన్నట్లు అక్కడ ఉన్నటువంటి డాక్టర్ రికమెండేషన్ లేకుంటే డబ్బులు ఇచ్చి ఏదో విధంగా వారు ఆ సర్టిఫికేట్ పొందడం జరిగింది. అటువంటి వారు కూడా చాలా మందే ఉన్నట్లు ఇప్పుడు మన ప్రభుత్వం దగ్గర ఒక రిపోర్ట్ ఉన్నది. అటువంటి వారికి కూడా ఎవరైతే పర్మనెంట్ వికలాంగులు కాకుండా డబ్బులు ఇచ్చి దొంగగా చేపించుకొని ఉంటారో మన డిజబుల్ సర్టిఫికేట్ని, అటువంటి వారికి కూడా ఈ పెన్షన్ బంద్ చేసే అవకాశం కూడా ఉన్నది. అలాగే వితంతువు కాకపోయినప్పటికీ వితంతు పెన్షన్ కూడా చాలా మంది పొందుతున్నట్లు కూడా అధికారుల దగ్గర ఒక రిపోర్ట్ ఉంది. అటువంటి వారికి అలాగే ఒంటరి మహిళ ఒంటరి మహిళ కూడా కాకుండా ఉన్నప్పటికీ ఒంటరి మహిళ పెన్షన్ పొందుతున్నారు చాలా మంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ కేటగిరీస్ వారు అందరూ దొంగగా పెన్షన్లుగా బోగస్ పెన్షన్లుగా మన ఏపీ ప్రభుత్వం గుర్తించడం జరుగుతుంది. అటువంటి వారికి మాత్రమే ఈ పెన్షన్ అనేది తొలగించడం జరుగుతుంది. మామూలుగా ఉన్న వారికి ఏం పెన్షన్ కట్టు కాదు. ఎవరైతే బోగస్ దొంగ పెన్షన్లు పొందుతున్నారో అటువంటి వారు రెండున్నర లక్షల మంది ఉన్నట్లు ఏపీ ప్రభుత్వం గుర్తించడంతో దీనిపై మన సీఎం చంద్రబాబు గారు సీరియస్ వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అటువంటి వారిని ఖచ్చితంగా తొలగించాలని కూడా ఆయన చెప్పినట్లు కూడా మనకి అందిన సమాచారం. చూద్దాం, ఇదే ఈ పది పదహైదు రోజుల్లో ఖచ్చితంగా ప్రతి విలేజ్కి వెళ్ళి ఈ ఎంక్వైరీ అయితే ఖచ్చితంగా ఉండడం కూడా జరుగుతుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం మరవకండి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, బంధువులకి, అలాగే పెన్షన్ పొందుతున్న వారికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. వారు కూడా తెలుసుకున్నట్లు కూడా ఉంటుంది. Thank you.